హాయ్ అందరికి నమస్తే అండి. ఈ రోజు వీడియో చేయడానికి అయితే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరికి ఒక గోల్ అండి. సక్సెస్ అవ్వాలని చాలా కష్టపడతారు, రాత్రి పగలు నిద్రపోకుండా కూడా. ఎదిగిన మనిషి మీద తొక్కేయాలని చూడడం ఎంత కరెక్టో ఆ దేవుడు సాక్షిగా చెప్తున్నా. దేవుడిని చూడండి ఫ్రెండ్స్, నేను ఒకే లెవెల్ మీద ఏడ్చుకుంటే ఆ దేవుడు నాకే శిక్ష చేస్తాడు. కానీ నా మీద ఏడ్చే వాళ్ళకైతే ఇంతకింత గుర్తారండి. నేను నా సొంతగా నా కష్టం నేను పడుకుంటా 1 ఇయర్కు నేను సక్సెస్ అయ్యాను. నా సక్సెస్ చూసి ఓర్చుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏం చెయ్యరు, కానీ వాళ్ళ గురించి అది చెప్దామని ముందుకు వచ్చిన. ఈ రోజు ఇంతటితో వదిలేస్తే ఇంకా పెద్దగా అవుతుందని నేను ముందుకు వచ్చిన. ఏంటంటే జమ్మికుంట సిస్టర్ ఫంక్షన్లో ఒక అక్క కలిసిందండి, ఎండి లాక్స్ అక్క అని ఉంటుంది, భారత్ అక్క. అక్క లైవ్లోకి ఎందుకు వెళ్ళానంటే, నేను కరుణాకర్ అన్నయ్య అన్నట్టు ఆయన ఉంటాడు, మా ఇంటి మహాలక్ష్మి చెల్లెమ్మ అని అంటాడు. నేను అక్కతో వీడియో చేశాక ఆ వీడియో చూశాడట. ఆ చెల్లి నీకు తెలుసా అని అడిగిండు అన్నయ్య. తెలుసా అన్నయ్య, అక్కడ ఫంక్షన్లో పరిచయం అని చెప్పాను నేను. చెప్తే ఏమైందంటే అక్క లైవ్ పెట్టినాక వెళ్ళాను. అక్కడ సాయి ప్రణవ్ ఉన్నది కూడా నేను చూడలేదండి. కాకపోతే అక్క లైవ్లోకి వెళ్ళి తిన్నావా అక్క, బాగున్నావు, ఏం చేసావు, పిల్లలందరూ బాగున్నారు అలా అడిగానండి. అడిగాక కరుణాకర్ అన్నయ్య నీకు తెలుసా అక్క అని నేను అన్నాను. అంటే తెలుసమ్మా, నాకు కూడా సపోర్ట్ చేస్తాడు, నాకు కూడా సపోర్ట్ చేస్తాడు అక్క, మా ఇంటి మహాలక్ష్మి అంటాడు ఎప్పటికీ. అన్నయ్య అయితే నాకు సపోర్ట్ చేస్తాడు అక్క, నీ దగ్గర అన్నయ్య నంబర్ ఉందంట కదా, నాకైనా ఇయ్యి, లేకపోతే నా నంబరే అన్నయ్యకి నేను మాట్లాడతా అని చెప్పాను. తర్వాత ఏమన్నానంటే అట్లా అంతా మాట్లాడైపోయినాక అక్క ఇద్దరం కలిసి తీసిన రీల్ ఉంది కదా, నువ్వు నాకు పంపించేయి, నేను ఇంకా రీల్ పోస్ట్ చేసుకుంటా నాలో అని చెప్పి నేను అన్నాను. అక్క రీల్ పోస్ట్ చేసుకోరా, నాకు 50,000 మంది కూడా లేరురా, కొంచెం సపోర్ట్ చేయంటే సరే అక్క పోస్ట్ చేస్తా పంపి వాట్సాప్లో అన్నాను నేను. అన్నాక ఏమైందంటే లాస్ట్కు సరే చెల్లమ్మ పంపిస్తానన్నది. అంతేలేమో ఒక అన్న వచ్చి, ఆయన ఎవరో తెలియదు, ఒక అన్న వచ్చి ఇట్లా పెట్టాడండి. చేతులు ఇట్లా పెడితే మన భారతక్క చదివింది. ఏమని చదివిందంటే, అన్న ఇదేంటి చేతులు ఇలా పెట్టావు అర్థం కాలేదంటే, నేను అక్కడ ఏమన్నానంటే నా లైవ్లో చాలా మంది వస్తారండి ఇలా పెట్టుకొని, నేను అందుకు ఆ భార్గవి అక్క లైవ్లో అయితే ఇట్లా వచ్చాడండి, చేతులు పెట్టుకొని వచ్చాక నేను అక్కకు చెప్పాను, అర్థమైతలేదు తమ్ముడు మంచిగా పెట్టు అన్నాక అక్క అలా అంటే మామూలుగా సమోసా వడ అంటారు కదా అక్క, అలా నా లైవ్లో చాలా మంది వస్తారు అక్క, అలా పెడతారు అక్క, నీకు అర్థం కాలేదక్క అని నేను చెప్పి మెన్షన్ చేశాను. అది సాయి ప్రణవి చూసి ఏం చేసింది, సమోసా వడ నన్నే అంటుంది అని చెప్పి డైరెక్ట్గా అవన్నీ ఆ భార్గవి అక్క లైవ్లో మొత్తం స్క్రీన్ షాట్ తీసి ఏం చేసింది, మా ఆయనకు పెట్టింది. మా ఆయన నెంబర్ ఆమె దగ్గర ఉంది, మా ఆయనకు పెట్టింది. మా ఆయనకు పెట్టినాక పెట్టింది సైలెంట్ ఉండి నా నంబర్ ఉంది, నాకు ఫోన్ చేసి అడగచ్చు, నా లైవ్లోకి వచ్చి అడగచ్చు. డైరెక్ట్ విజయ కోటయ్య లైవ్లోకి వెళ్ళి అక్కడ నన్ను ఎలా తిడుతుందంటే, అది పెద్ద యూట్యూబ్ స్టార్ అట, అది నా కాలు గోటితో సమానం కాదు, అది నాకు ఎక్కడ కూడా తగ్గేదే కాదు, దానికి ఎవడు భయపడతాడు, దాని లెవెల్ ఏంది నా లెవెల్ ఏంది అని చెప్పి మాట్లాడుతుంది. నా లెవెల్ ఏంది అన్నప్పుడు నా లైవ్లోకి రమ్మనలేదు, నిన్ను నాకు సపోర్ట్ చేయమనలేదు, నీ ఛానల్ ఎక్కడ నా ఛానల్ ఎక్కడ, నిన్ను అసలు నేను పట్టించుకోవాల్సిన కూడా లేదు, అందరిలాగా నువ్వు వచ్చావు, ఒక అక్క చెల్లి అనే బంధంతో రిలేషన్ ముడిపడ్డది, నీకు నేను నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు, సిల్వర్ బటన్ వచ్చింది ఎవరు చెప్పలే అండి. నేను అక్కడ ఆమె కక్ష పెంచుకుంది ఎదిగిపోయిందని. నేను ఎదిగినా అంటే ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ఇచ్చిన సపోర్ట్ అండి. నేను ఏదైనా తప్పు అయితే నన్ను నిందించండి, ఇదే సోషల్ మీడియాలో ఇదే కామెంట్లో పెట్టండి. నేను ఎవరికైనా చిన్న పెద్ద చూడకుండా ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయమని సపోర్ట్ చేయమని చెప్తానా, లేకపోతే ఎక్కువ ఎక్కువ భేదం చూస్తానా? ప్రతి ఒక్కరికి నేను నా ఇంటికి రప్పించుకొని ట్రైన్ల కిరాయి కాడికి వెళ్ళి పెట్టించుకొని నా ఇంటికి రప్పించుకొని వాళ్ళు 4 రోజులు నింపిన అది కూడా మా విశ్వాసం లేకుండా మర్చిపోయారు.
ఎవడో రాక్ స్టార్ అంట వాడు, నేనున్న అక్క నీకు, అది ఎవరిది నిన్ను అనడానికి, నా అక్కవు నువ్వు అంటుండు. అక్క అయితే తమ్ముడా సపోర్ట్ చేసుకోరా వారు, నా జోలికి ఎందుకు వస్తున్నావురా నువ్వు? నిజంగా నీ అమ్మ కూడితే డైరెక్ట్ ఐడితో నా లైవ్కి వచ్చి మాట్లాడు, నీ గుద్దల దమ్ము ఉంటే నేను చూసుకుంటారా వారి. ఇంకొకటి చెప్తున్నా నీకు ఏంటిదంటే, దొంగ ఐడి పెట్టుకున్నది నువ్వు ఎవడో నాకు తెలుసు. ఆల్రెడీ మనస్విని అక్కడ మెన్షన్ చేసింది, రాక్ స్టార్ అంటే ఎవరు, నా అక్కను దూరం చేసింది ఆ రాక్షసి అన్నవరా నువ్వు, ఎవరు దూరం చేసిర్రు, ఈయన విజయ్ కాదు కదా రాక్ స్టార్ కదా అని చెప్పి మనస్విని కామెంట్ కూడా పెట్టింది. ప్రతి ఒక్కటి చూపిస్తా సాక్ష్యంతో సహా నా దగ్గర ఉంది. నీకు దమ్ముంటే సపోర్ట్ చేసుకోరా వారు, నా జోలికి ఎందుకు వస్తున్నావురా, నా జోలికి వస్తే వేరే ఉంటుంది, నీ మీద కేసు పెట్టడానికి నేను వెనకాడను, ఎందుకంటే నేను ఎవరి జోలికి పోను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా, నాకు వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తా. నీ అక్క అయితే నువ్వు దాచిపెట్టుకో, నీ అక్క నువ్వు సపోర్ట్ చేసుకో, పూజ చేసుకో, నాకు అనవసరం లేదు. కాకపోతే ఒక్కడే చెప్పేది ఏంటంటే, నన్ను అక్కడ లైవ్లో ఏమన్నది, నా కాలుతో నా గోరుతో సమానం కాదన్నావు, ఓకే, నేను పెద్ద వేస్ట్ దాన్ని. Akireddy ఛానల్ అంటే మీకు తెలుసా, నా గురించి తెలుసా? నేను యూట్యూబ్లోకి వచ్చి లంగతనం దొంగతనం చేసి మొత్తం సంపాదిస్తున్నా, ఆమెనే ప్రూఫ్ అన్ని రేపు అన్ని సోషల్ మీడియా ఆమె మీడియా ముందుకు వస్తుంది, సువర్ణ గురించి మొత్తం ఆమె చెప్తుంది, టైటిల్ వేస్తుంది అన్నట్టు ఒకటి అట్లా చేస్తుంది నా గురించి. నేను ఎదుగుతా అంటే నన్ను తొక్కేయాలి, నా ఎదుగుదల చూసి నా మీద తప్పుడు ప్రచారం చేస్తుంది. ప్రతిదానికి సాక్ష్యం ఉంది నా దగ్గర, అది పెడతాను మీ ముందు. నా తప్పైతే నన్నే నిందించండి, నాకే కామెంట్ పెట్టండి సువర్ణ నీది తప్పని, ఆమె తప్పైతే ఆమెకే కామెంట్ పెట్టండి. ఇలాంటిది ఏ యూట్యూబ్కు మళ్ళీ రిపీట్ అవ్వకూడదని నేను ఇంత లాంగ్ వీడియో చేస్తున్నాను. మీ అందరు దయచేసి కొంచెం అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు వీడియో చూడండి, లైక్ ఇవ్వండి. ఈ వీడియో వైరల్ అవ్వాలి, ఎందుకంటే ఏ యూట్యూబ్ కూడా ఇట్లాంటి సమస్య రాకూడదు. ఫస్ట్ స్నేహం చేసి వెనక ఎన్నుపోటు పొడిచిర్రు నాకు ఇద్దరు, అనుభవం వచ్చింది, ఇద్దరు కాదు ముగ్గురు, ఐదుగురు ఫ్రెండ్షిప్ ఉండే, ఇప్పుడు ఇద్దరం ఉన్నాం, ముగ్గురు పోయిర్రు. ఆ ముగ్గురు కాస్త నా మీద టార్గెట్ చేస్తుర్రు. నేను ఎక్కడ ఎవరికి లొంగా అండి, కాబట్టి ఎవరి మాట అంటే కూడా నేను పడను, ఎవరి జోలికి పోను. నా పని ఏందో నేను చేసుకుంటూ వెళ్ళిపోతా. ఎవరు అన్నం తినట్లే, ఎవరింటికి పోవట్లే, ఎవరిని అడగట్లే నేను సాయం చేయమని. నా దగ్గర కష్టాలు మాత్రం కాదనలేదు. ప్రతిరోజు నా వెనుకుండి నా వెనక గోతులు అవి ఈ రోజు నన్ను ఇక్కడ తెచ్చిందంటే ఖచ్చితంగా ఆమె కారణం. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ దేవుడి సాక్షి చెప్తున్నా నేను, ఒకేలా నేను ఆమెను చెడిపోవాలని ఆమెను తిడితే ఆ దేవుడి సాక్షి చెప్తున్నా, ఆ పాపం నాకు తాకాలే. కానీ నన్ను అన్నది ఇంతకింత గుడుస్తుంది, నా పాపం తాకుతుంది. ఎందుకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నా అసంటోళ్ళు కాబట్టి చెప్తున్నా నేను, ఆ దేవుడి సన్నిధిలో చెప్తున్నా, అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఆమె అన్నది చూడండి కామెంట్, నేను అన్నది చూడండి, ప్రతి ఒక్కటి అక్కడ వివరించి ఉంటది. నన్ను అట రాక్షారు అనేటోడు నన్ను లేపేస్తాడంట. ఆ ముండకు పొగరు ఎక్కువ, నాకట పొగరు ఎక్కువనట, వాడు చూసిండట వచ్చి. అది ఇట్లనే చేస్తుంది, దానికి పొగరు, దానికి బలుపు. అవురా, నీ అవ్వ నిన్ను బల్పచ్చే కన్నదారా? నీ అవ్వ మందితోనే పోయి కన్నదారా? నీ అయ్య పుట్టలేదారా నువ్వు? అయ్యేనారా మాటలు? రేపు పెళ్ళాన్ని చేసుకుంటావురా, ఒక ఆడపిల్లని చేసుకుంటావు, ఒక బిడ్డకు జన్మనిస్తావురా, ఒక తల్లి నీకు జన్మనిచ్చిందిరా? ఏంటంటే నా దగ్గర ప్రతి ఒక్క సాక్ష్యం దొరికింది లైవ్లో. ఇప్పుడు ఆమె దగ్గర సాక్ష్యాలు లేవు కాబట్టి ఏం చేసింది, లైవ్ పెట్టింది. లైవ్ నా అభిమానులు ఉంటారు కదా, పోయి ఎందుకు సువర్ణ అలా అంటావని అడుగుతారు కదా. కాబట్టి నా అభిమానులు ఎవరున్నా ఆమె లైవ్ పోకండి, ఆమె లైవ్లో నా టాపిక్ తీయద్దు, ఆమెకు నాకే నేను చూసుకుంటున్నా. నా అభిమానులు నాకు మాత్రం నా లైవ్లో మాత్రం చెప్పండి ఏదన్నా ఉంటే, కానీ అలా లైవ్లో చెప్పొద్దు, ఓకేనా? ఇలా అయితే ఈ కామెంట్ ఏందన్నది మీరు స్క్రీన్ షాట్ పెట్టడం వల్ల లైవ్లో కామెంట్ పెట్టాలి, ఏం చేస్తే మాకు సాక్ష్యం దొరుకుతుంది. సువర్ణ తరఫున ఇంతమంది వాదించారని మీ మీద కేసు వేయడానికి రైట్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే నా అభిమానులు లైవ్ పోవద్దు, దయచేసి చెప్తున్నాను. నా గురించి కూడా ఆమె దగ్గర మాట్లాడద్దు, ఆమె నేనే చూసుకుంటాం ఏదైనా సరే అండి. ఈ వీడియో కింద ఈ కామెంట్లు చూసాక మీకు ఎవరిది న్యాయం అనిపిస్తుంది, ఏంది న్యాయానికే మీరు కామెంట్ పెట్టండి. నిజాయితీగా పెడదాం, నిజాయితీ చేద్దాం. ఆమె ఏం సాక్ష్యాలు ఉన్నాయో అది పట్టుకురావాలి, నా దగ్గర ఏమున్నాయో పట్టుకొస్తా నేను. ఆమెకి నాకు పడ్డది. ఇప్పుడు ఆమె ఏంటంటే ఆ దగ్గర ఏం లేదు, లైవ్లో ఎవరు వచ్చి పెడతారో సాక్ష్యం కావాలని చెప్పి ఆమె ఇప్పుడు పెడుతుంది. చూద్దాం మరి ఆమె ఎంతవరకు తెస్తుందో. ఇదైతే అందరు యూట్యూబ్ చెప్తున్న ఒకటే అండి, సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎన్నుపోటు పొడిచిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోను లైఫ్లో. అది నా లైఫ్లో కత్తలేదు అనుకోలేదు, ఈ రోజు నన్ను ఇట్లా ఎత్తది అనుకోలేదు. ఇది ఒక కళ అనుకుంటా. చూస్తా నేను ఏడికెళ్ళినా మంచిదండి. ప్రతి ఒక్కరి వీడియో కింద కామెంట్ చేయండి, న్యాయాన్ని చూడండి, నా తప్పు ఉందా ఆమె తప్పు ఉంది, న్యాయాన్ని చూసి మాత్రమే కామెంట్ పెట్టండి, దయచేసి కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఎండీలాక్ అక్క దగ్గర పోయినప్పుడు అయితే, భార్గవి అక్క దగ్గర పోయినప్పుడు నేను స్క్రీన్ షాట్ తీయలేదు, ఆమె స్క్రీన్ షాట్ తీసింది. అక్క భార్గవి అక్క దయచేసి నేనేమన్నా ఇన్వాల్వ్ అయితే క్షమించు. ఆమె స్క్రీన్ షాట్ చేసి మా ఆయనకు పెట్టింది కాబట్టి నాకు ఆ సాక్ష్యం దొరికింది, నేనన్న మాటలు నాకు సాక్ష్యం దొరికింది. ఇక్కడ మాత్రం విజయ దాంట్లో నేనే స్క్రీన్ షాట్ చేసిన, ఎందుకంటే సాక్ష్యం ఉండాలి కాబట్టి. దయచేసి ఆ కామెంట్లు అవన్నీ చూసి అందులో ఏం న్యాయం ఉంది, నేను మాట్లాడింది ఆమె మాట్లాడింది చూసి మీకు దయచేసి చెప్తున్నా, కొంచెం అర్థం చేసుకొని ఎవరి తప్పో ఎవరి న్యాయమో కామెంట్ పెట్టి కామెంట్ రూపంలో చెప్పండి. ఇట్లాంటి సమస్య ఏ యూట్యూబర్కి రావద్దు. అందరైతే ఆసక్తితో చేస్తారని నన్ను టార్గెట్ చేశారు, నేను ఎక్కడ కూడా భయపడను, ఎందుకంటే తప్పు చేయకపోతే ఎవరిని భయపడను నేను. కాబట్టి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, వీడియో వైరల్ అవ్వాలి, లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎవరికి సమస్య రావద్దని కోరుకుంటున్నా. నా సమస్య ఇంతటితో ఆగాలంటే మీరు అందరు ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, తప్పు న్యాయం చూసి పెట్టండి, నా తప్ప ఆమె తప్ప చూసి పెట్టండి, దయచేసి కోరుకుంటున్నా.
హాయ్ అండి, చూడండి ఈ స్టోరీ అయితే నేను ఎండి ఓల్గా సక్క ఛానల్కి వెళ్ళాను, భార్గవ ఛానల్లో. ఇక్కడైతే చూడండి, నీకు కరుణాకర్ అన్నయ్య అని తెలుసా అని అడిగాను అక్కని. అన్నయ్య మంచివాడు, అందరికీ మంచి కామెంట్లు పెడతాడని పెట్టానండి. ఇక్కడ చూసారా అమ్ము సాయి అక్క, ఇక్కడ ఎవరో సమోసా అని వడ అని అంటుంటే నేను పెట్టాను అక్క నీకు అలా. ఇక్కడ చూడండి స్క్రీన్ షాట్ చేసి అయితే మా ఆయన ఆమెకు లింక్ పెట్టాడు. విజయ కోట లైవ్కి వెళ్ళి అయితే Akireddy ఎట్లాంటిదో అని అడుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇందులో రాక్ స్టార్ గాడు ఉన్నాడు, వాడు బాగా మాట్లాడండి అండి. నేనేమనక ముందే సమోసా అని ఆమెకు ఆమె చెప్పుకుంటుందండి, ఎగతాళి చేస్తున్నానట ఆమెను నేను. చూడండి మీరే ఇక్కడ ఒకసారి. ఇప్పుడే మా ఆయనతో మాట్లాడానని చెప్తుందండి అక్కడ చూడండి. వాడు రాక్ స్టార్ గాడు దాని పేరు ఎందుకు అంటుంది. ఆమెను చూసాక నేను లైవ్లోకి వెళ్ళానట, కామెంట్ పెట్టలే మరి నేను వెళ్ళాకనైతే. ఎండి ఓల్గాస్కి వెళ్తే ఆమెను చూసే వెళ్ళానట అండి నేనైతే. వాడు చూసాడా రాక్ స్టార్ అని ఫస్ట్ అక్కడ జవాబు దొరుకుతలేదంట. నేను వాళ్ళకు చెప్తే నన్నే అన్నదాన్ని మీదేసుకొని సమోసా అంటుందని చెప్తుంది. ఇందులో ఈజీ రంగోలు కూడా ఏమైంది సిస్టర్ అని అడుగుతుంది. రాక్ స్టార్ గాడు ఆ రాక్షస్ ఎవరే అని అడుగుతుండండి. చూడండి ఇక్కడ వివరించి చెప్తున్నాను కదా, అదేంటిదో నాకు తెలుసు, అలాంటితో పట్టించుకోను అంటుంది. పట్టించుకో సిగ్గు లేకుండా వచ్చింది నా దగ్గర. అది యూట్యూబ్ స్టార్ అని చెప్తుందండి, అది స్టార్ అయిపోయింది ఇప్పుడు. ఓకే బావగారితో చెప్తుందట, చెప్పమ్మా వచ్చినాక.
ఇక్కడ ఈజీ రంగోలి వదిలే రాక్ స్టార్ అంటే ఆ రెచ్చిపోయి ఇక్కడ కింద చూడండి, thank you తమ్ముడు అని పెట్టి కాలి గోటితో సమానం కాదట, సిగ్గు లేకుండా నన్ను సపోర్ట్ చేయమంది. అప్పుడు తెలియదు కాలి గోటితో సమానం, దానికి నేను ఎందుకు భయపడతాను నవ్వుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరే చదవండి ప్రతి కామెంట్ అయితే. రాక్ స్టార్ తమ్ముడుకు thank you తమ్ముడు అని చెప్తుంది చూడండి. అన్నింటికి శివయ్య చూస్తాడట, తప్పు ఎవరో కళ్ళు తెరిచే ఉన్నాడు దేవుడు చూస్తాడు, చూస్తున్నాడు. చూడండి ఇక్కడ బజార్ అలట, మేమైతే బజార్ అంట, అది సంసార్ అంట. నేనేంటో తెలుసు తమ్ముడు అందరికీ. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రతి కామెంట్ రాక్ స్టార్ ఏం పెట్టాడో చూడండి. చదవ. వాడు దొంగ ఐడి పెట్టుకొని నేను వేస్ట్ అన్నట అక్క నాడని మాటలు ఎలా వచ్చినాయట. అక్క చేసిన దానికి ఏం తెలుసు. నైట్ ఇలా చేసి పొద్దున నిరంజన్ రెడ్డి నా లైవ్లో పంపించి ఇలా తిట్టారండి, డబ్బులు ఇచ్చానని చెప్తున్నాను ఆయన. అక్క మా ఫ్రెండ్ రాక్ స్టార్ డబ్బులు ఇచ్చాడు ఇలా తిట్టమని. అక్క మీ మాటలుంటే ఏడుపు వస్తుంది అని బాధపడుతున్నాడు ఫస్ట్ అన్నాడు. నా మీద చేసి ఏం సాధిస్తారు కక్ష. ఓకే మా ఫ్రెండ్ ఛానల్ పేరు చెప్పి తిట్టమని చెప్పాడు అని చెప్తున్నాడు. ఛానల్ ఎవరు అంటే రాక్ స్టార్ అని పెట్టాడు చూడ.
చూసారు కదండి, మొత్తం కామెంట్లు అయితే నేను చెప్పాను కదా, ఆపుకొని చూడండి ఎవరి తప్పు ఉంది. అక్కడ రాక్ స్టార్ ఉన్న సాయి ప్రణవ్ అయితే ఉంది. మెసేజ్ మొత్తం కోటయ్య విజయ లైవ్లో అయితే ఉందండి. చూడండి మొత్తం వీడియో పెట్టాను కదా, వివరించి చూడండి. ఆపి కూడా నా తప్పు ఉంటే నాకు కామెంట్ పెట్టండి, అక్క నువ్వు తప్పు చేసావని. ఆమె తప్పు ఉంటే ఖచ్చితంగా నిలేసి కామెంట్ చేయండి. మీ సోషల్ మీడియాకి వదిలేస్తున్నాను నేను, ఎందుకంటే నేను ఎవరి జోలికోలే ఇచ్చి ఒక్కొక్క మెట్టు కూడా వాళ్ళని ఎంతో సాయి వాళ్ళని సపోర్ట్ చేశాక నా ఎనుకున్న ఎన్నుపోటు ఓడిచారు. అయినా మంచిది, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, నన్ను సంతోషపెట్టి నన్ను బాధ పెట్టి ఏం సుఖపడరు. వాళ్ళకున్నారు నా అట్లాంటి ఆడపిల్లలు. ఆమె అనుకున్న అన్నాన్ని మీదేసుకుంది. ఇది ఇంతటితో వదిలేయను, ఇక్కడితో ఆపిపోయి నా జోలి రాకుండా ముగ్గురు కాస్త సైలెంట్గా ఉంటే నేను ఊరుకుంటా, లేకపోతే ఫైబర్ పోలీస్ స్టేషన్ అయినా నేను పోవడానికి సిద్ధం అండి. ఎందుకంటే ఎంత దూరమైనా పోతా, నాకు చదువు లేకపోవచ్చు, నాకు మైండ్ ఉంది, ఎక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు. యూట్యూబ్ గురించి అన్ని తెలుసుకున్నాక నేను యూట్యూబ్లో దిగాను. ఇంతటితో చెప్తున్నా, ముగ్గురు అనేది ఆగిపోయి మీ సంధానం మీరు బతుకురి. నా లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యి ఎంటర్ అయింది అనుకో వేరే ఉంటుంది మీ కథ అంతా, కేసుల పాలు ఆగం ఆగం చేస్తా మీ జీవితాలు, మీ గతం అంతా పట్టుకొస్తా నేను తలుసుకుంటే, నాకు అన్ని తెలుసు. ఒకటి చెప్తున్నా, ఇంతటితో ఆగిపోవాలి. మీరు చేసిన తప్పేందో లైవ్కి చెప్పాలని, సోషల్ మీడియా కావాలని నేను ఈ వీడియో పెడుతున్నా. మీ మీద కక్షతో సాధించి నేను ఏం సాధించలేను, కానీ సోషల్ మీడియాకి తెలియాలి మీరేమన్నది, నేనేంటో తెలియాలి అని చెప్తున్నాను. ఓకే, ఇప్పటితో నేను నీ తప్పు తెలుసుకొని, నేను అన్నది తప్పు, నా జోలికి రాలేదు, నన్ను అనలేదని తప్పు తెలుసుకొని నాకు సారీ చెప్పు, సోషల్ మీడియాలో సారీ చెప్పు. ఈ వీడియో డిలీట్ చేస్తా, లేకపోతే వైరల్ అయితేనే ఉంటుంది. నీకు చెప్పేది ఒకటే, వేరే వాళ్ళ లైఫ్ నాకు అవసరం లేదు. ఎప్పుడో మీరు కాదన్నారు, మిమ్మల్ని డిలీట్ చేశాను, నా లైవ్లోకి వెళ్ళి నా మనసులోకి వెళ్ళి తీసేసా. ఇంకోసారి నా జోలికి వస్తే బాగుండదని చెప్తున్నా. ప్రతి ఒక్కరికి ఇలా ఎవరికి రిపీట్ కావద్దని ఈ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక మెట్టుతో ఆశతో పైకి వస్తారు. మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, కొంచెం అయినా ఉండాలి. ఒకరిని బ్యాడ్ చేసే ముందు నా పరిస్థితి ఎలా ఉంటుందో భవిష్యత్తులో అని ఆలోచించాలి. ఒక ఆడపిల్లని వల్గర్గా చేసడం వల్ల నీకు వచ్చే నష్టం ఏం లేదు, నీకేం కలిగిందో సంతోషం నాకు తెలియదు, కానీ నువ్వేం చేసినా నేను సిద్ధంగా ఉన్నా అన్నింటిని ఎదుర్కోవడానికి గుండె ధైర్యం నాకు ఉంది. చెప్తున్నా, సోషల్ మీడియా సారీ సువర్ణ, నేను చేసింది తప్పు, అనుకోకుండా పొరపాటు చేశానని చెప్పు, ఈ వీడియో డిలీట్ చేస్తా. లేకపోతే ఇది వైరల్ అయితేనే ఉంటుంది, ప్రతి ఛానల్కి వెళ్తూనే ఉంటుంది. అంతే అండి. మీ నుండి కోరుకునే ఒకటే, ఇంట్లో మాత్రం మీరు గమనించి నేను చేసింది ఏంది, ఆమె చేసింది ఏంది, ఎవరు ఇంకొకటి ఏంటంటే నేను అన్నాను అనుకో సపోజ్, నాకు వచ్చి ఫోన్ చేసి అడగాలి, నా లైవ్కి వచ్చి అడగాలి, వేరే వాళ్ళ లైవ్లో పోయి అడిగే అవసరం ఏముంది సోషల్ మీడియాలో? నీ దగ్గర నంబర్ ఉంది, నాకు ఫోన్ చేయాలనుకుంటే నా భర్తకు ఫోన్ చేసినట్టు నాకెందుకు ఫోన్ చేయరాదు? నా భర్త స్క్రీన్ షాట్ చేసి పెట్టావే, నా భర్త నీకు మళ్ళీ ఏం పెట్టాడు చూడు వదిన ఎలా ఉంది నువ్వేం చదివావు అని పెట్టాడు. అప్పుడు తల ఎక్కడ పెట్టుకున్నావు, తల కిందికేసావు, ఫోన్ చేస్తే కూడా లేపలే, అంటే ముఖం లేదనే కదా అర్థం నీకు. ఓకే ఫ్రెండ్స్, ఏదో చూడండి, దయచేసి నా తప్పుంటే నాకే కామెంట్ పెట్టండి, ఆమె తప్పుంటే ఆమె కామెంట్ పెట్టండి. మీ సోషల్ మీడియాకి వదిలేస్తున్నాను నేను. నా సొంత కాళ్ళ మీద నేను ఎవరు సపోర్ట్ తీసుకోకుండా ఇక్కడి వరకు వచ్చానండి. నా ఛానల్కు Akireddy 123 కానీ అమ్ము సాయి ఛానల్ కానీ ఏమన్నా అయితే వాళ్ళ ముగ్గురు మీద నేను చర్యలు తీసుకుంటానని చెప్తున్నా. ప్రతి ఒక్కరికి చెప్తున్నా అండి. ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ నాకు ఏ అట్లాంటి హాని జరిగినా నా ఛానల్కి జరిగినా వాళ్ళు ముగ్గురే కారణం అవుతారు. నేను సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి ప్రచారం చేస్తున్నా, రేపు ఏదైనా కూడా వాళ్ళే బాధ్యత. Okay friends, thank you so much. ఈ వీడియో చూసి అయితే నాకు నా తప్పేంటో ఆమె తప్పేంటో నిరూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.